హాయ్ అంకుల్, ఏ ఊరు మీది?
అప్పట్లా హైదరాబాద్లో ఉంటా, రియల్ ఎస్టేట్ చేస్తా.
ఎక్కడే ఉంటారా హైదరాబాద్లో? ఓకే ఓకే, ఆంధ్ర మీది మొత్తానికి.
ఎస్,
ఓకే, ప్రజెంట్ కొత్త గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం వచ్చి మనకి సిక్స్ మంత్స్ అయింది.
అవును.
ఈ సిక్స్ మంత్స్ మీద మీరేమనుకుంటున్నారు?
సిక్స్ మంత్ ప్రభుత్వాలు మారొచ్చు, కానీ ఒక పేదోడు బతకాలంటే జగన్మోహన్ రెడ్డి.
ఎందువల్ల అంటారు? ఇప్పుడు జగన్ అంతా లూటీ చేశాడు, అంత కేసుల్లో ఇరికించుకున్నారు, అంతా తినేశారు అని చెప్పి ఇప్పుడు ఆరోపిస్తున్నారు కదా, మీరు ఎందువల్ల జగన్ అంటున్నారు?
జగన్ నిజంగా లూటీ చేశాడు, కేసులు ఆరోపించాడు అని చెప్పేసి నిజంగా ఆ అనుమానం ఉంది కదా. మరి ఆరు నెలలు అవుతుంది కదా, లోపల వేయచ్చుగా తీసుకెళ్ళి.
ఓకే
మరి ఎందుకు ఎందుకు తేల్చట్లేదు? ఫస్ట్ నువ్వు గెలిచేటప్పుడు ఏం చెప్పావు? నువ్వు దొంగ అబద్ధాలు చెప్పావు కాబట్టి వచ్చావు, లేకపోతే నువ్వు ఏడొస్తావు? రాలేవు. ఏపీలో గవర్నమెంట్ గెలిచిందని అంటే ఓట్ బ్యాంక్ పరంగా ఏం గెలవలేదు, అది అదంతా ట్యాపరింగ్, అది ఈవీఎం ట్యాపరింగ్ వల్ల గెలిచాడు.
ఓకే, ఇప్పుడు అసలు ఒక్క రోడ్డు కూడా లేదు జగన్మోహన్ రెడ్డి, అంత డబ్బులు పంచిపెట్టాడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ వచ్చి మొత్తం రోడ్లు వేస్తున్నారు, అసలు సస్యశ్యామలం అయిపోతుంది, డెవలప్మెంట్కి ఖజానాలో రూపాయి కూడా లేకుండా మేము పథకాలు ఇవ్వలేకపోతున్నాం, కొంచెం టైం పట్టిద్ది అంటున్నారు. దాని మీద మీరేమంటారు?
ఒక మాట, ఇప్పుడు నువ్వు ఉన్నావు, నువ్వు ఎడ్యుకేటెడ్ పర్సన్వే కదా. ఒక రోడ్డు, ఈ రో ఈ రోడ్డు ఉంది, ఈ రోడ్డు వేస్తాడు, ఎన్ని సంవత్సరాలు పోతుంది? ఐదు సంవత్సరాలు పోతే అది రోడ్డా?
కాదు కదా.
కాదు కదా. అంతకుముందు ఐదు సంవత్సరాలు నువ్వు చేసావు కదా, మరి అప్పుడు ఏం చేసావు?
ఓకే
నువ్వు వేయాలి కదా. నువ్వు ఐదు సంవత్సరాలు రోడ్డు వేయలా, నువ్వు వేయకుండా పక్కన వాడి మీద బురద చల్లితే ఎట్లా?
ఓకే,
ఆ ఐదు సంవత్సరాలు ఆయన వేయలా, ఐదు సంవత్సరాలు పరిపాలన మీద దృష్టి పెట్టాడు. నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ ఇప్పుడు ఆ ఒక రోడ్డు అనేది కాంట్రాక్ట్ తీసుకున్నప్పుడు టెన్ ఇయర్స్ దానికి అగ్రిమెంట్ ఉంటుంది. మరి ఆయన తెలుసుకోవాలి కదా, తెలుసుకోకుండా మాట్లాడతాం బురద చల్లుతాం అంటే బయట జనానికి ఏం తెలియదు కదా, అది విషయం.
అంటే ఇప్పుడు అంత వాలంటీర్లు ఒక యాభై ఎనభై వేల దాకా ఉన్నాడు వాలంటీర్లు ఎయిటీ పర్సెంట్ మొత్తాన్ని కూడా తీసేశారు. మేము వచ్చిన తర్వాత వాళ్ళకి పదివేలు చేస్తాము, మీరేం భయపడకండి అని చెప్పి ఇప్పుడు డిప్యూటీ సీఎం కానీ చంద్రబాబు కానీ క్లియర్గా చెప్పారు. కానీ ఇంతవరకు కూడా దాని మీద ఏం ముందుకు వెళ్ళలేదు. అసలు వాళ్ళు ఆ సమస్య దాన్ని కూడా పక్క తప్పించేశారు. అసలు నిజంగా వాళ్ళు తీసుకున్న ఇంకా ఛాన్స్ ఉందంటారా, అసలు లేదంటారా?
డిప్యూటీ సీఎం దేముందబ్బా, నిద్రపోయి లెగుతూ ఉంటాడు. ఆయన సరిగ్గా పరిపాలన, ఆయన పవన్ కళ్యాణ్ ఒక మంచి వ్యక్తి. ఇది జనంలోకి రాజకీయంలో రాకముందు ప్రజాసేవ చేయాలనే దృక్పథం అనేది ఆయనలో ఉంది. కానీ చంద్రబాబు నాయుడు చేయనీడు.
ఓకే,
చంద్రబాబు నాయుడు ఏంటంటే మోసకార అబద్ధాలు చెప్పి ప్ర ప్రభుత్వం ఫామ్ చేయటమే కానీ ఆయన ఎప్పుడు కూడా పేదోడు బాగుపడాలి అనేది చూడడు. ఆయన పక్కన ఉన్న రియల్ ఎస్టేట్లు, ఆయన పక్కన ఉన్న కాంట్రాక్టర్లు వాళ్ళు బాగుపడటమే, పేదోడు బతకడం అనేది ఆయనకి ఇష్టం ఉండదు. అదే
ఈ పథకాలు సూపర్ సిక్స్ అని చెప్పి ఫ్రీ బస్సులు ఇచ్చాడు, మనిషికి మూడు వేల ఐదు వందలు అన్నాడు, ఉద్యోగం లేకపోతే రెండు వేలు అన్నారు. ఇట్లా ఒక ఆరు పథకాలు ఆయన ఇస్తేనేమన్నా శ్రీలంక అన్నారు, ఈయన ఇంకా స్టార్ట్ చేయలేదు. అసలు ఇవన్నీ అవుతాయి అనుకుంటున్నారు మీరు యాజ్ ఏ ఏపీ సిటిజన్గా?
ఏపీలో కనుక ఆయన సూపర్ సిక్స్ కనుక వదిలితే నిజంగా అరగుండుతో తిరుగుతాం.
ఓకే
ఆయన బతికున్నంత కాలం కూడా అది అమలు చేయలేడు.
ఓకే,
చంద్రబాబు నాయుడు గారు ఆ సూపర్ సిక్స్ అనే పథకాలు ఆయన బతికున్నంత కాలం అమలు చేయలేడు. ఆల్రెడీ ఒక సంవత్సరం ఈ అమ్మ ఒడి పోయింది, ఒక సంవత్సరం ఎగిరిపోయింది, కొన్ని వేల కోట్లు వచ్చేసింది. ఇప్పుడు జగను ఐదు సంవత్సరాల్లో ఎంత అప్పు చేశాడో అది అందరికీ తెలుసు. నువ్వు ఎక్కిన ఆరు నెలలకి ఎంత అప్పు చేసావో కూడా ఏపీ మొత్తానికి తెలుసు.
ఓకే,
ఎంత అప్పు తెస్తున్నావు. అప్పు తె నువ్వు చేస్తేనేమో శ్రీలంక, jagan చేస్తే శ్రీలంక, నువ్వు చేస్తే ఏమవుతుంది మరి? దక్షిణాఫ్రికా అవుతుందా? తెలియాలి కదా, తెలుసుకుని మాట్లాడు. కాకపోతే ఏంటంటే ఆయన అన్ని అబద్ధాలు అబద్ధాలు చెప్పి వస్తాడు. ఒక ఒక వర్గాన్నే ఆయన మోస్తాడు, రెండో వర్గాన్ని మోయడాడు. ఆయన ఓన్లీ ఆయన వర్గాన్నే చూస్తాడు ఎక్కువ. జనం గెలిచిన గెలుపు అయితే కాదు అది, ఈవీఎం ట్యాపరింగ్ వల్ల వచ్చాడు ఆయన.
నెక్స్ట్ ఇప్పుడు లోకేష్ గారి గురించి మనం మాట్లాడుకుంటే రెడ్ బుక్ అని చెప్పి ఆ ఏపీలో ఒక ఇది జరుగుతుంది, అందరినీ అరెస్టులు రెడ్ బుక్లో వాళ్ళు అని చెప్పి. నిన్న మొన్న పేరు నాని చూసాము, ఈరోజు ఎవరో jagan పిఏ వాళ్ళ తమ్ముడు సునీల్ రెడ్డి కానీ వీళ్ళందరూ కూడా ఏడు వందల కోట్ల భూములు ఒక రిజిస్టర్ని ఇచ్చేసేసి తీసుకున్నారు. ఇవన్నీ రెడ్ బుక్లో భాగంగానే అని అనుకోవచ్చా? నార్మల్గా ప్రభుత్వం తన పని తాను చేసుకుపోతుంది చట్టం అనుకుంటారా?
రెడ్ బుక్ అనేది అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. రెడ్ బుక్ ఉంది, జగన్మోహన్ రెడ్డి తలుసుకుంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు రోడ్డు మీద తిరిగేవాడు కాదు. ఆయనకన్నా రెడ్ బుక్ ఓపెన్ చేసేవాడు ఎవడు ఉండడు. కాకపోతే ప్రభుత్వం అనేది ఆ ప్రభుత్వం వచ్చినప్పుడు దీంట్లో లుసుకులు ఎతుకుతారు, ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు దాంట్లో లుసుకులు ఎతుకుతారు. అవి కామన్గా ఎదిగిపోతూ ఉంటాయి అవి అంతే. కేసులు పెట్టి లోపల జైలు వేసినా చంద్రబాబు పేర్ని నాని అరెస్ట్ అయ్యాడు, పేర్ని నాని చంద్రబాబు నాయుడు సపోర్ట్ చేయడా? చేస్తాడు. అవన్నీ మనం బయట ఉన్న వాళ్ళ వరకే అమ్మో అరెస్ట్ చేసి లోపల వేసారు అనగానే ఏదో అనుకుంటాం, ఏముండదాడా. ఆ ముఖ్యమంత్రి ఆయన సపోర్ట్ చేస్తాడు, ఈ ముఖ్యమంత్రి ఈయన చేస్తాడు, jagan చంద్రబాబు చేస్తాడు, చంద్రబాబు నాయుడు jagan చేస్తాడు. అవన్నీ కామనే.
అట్లయితే మీరు చంద్రబాబుకి వందకి ఎన్ని మార్కులు వేస్తారంటారు?
చంద్రబాబు నాయుడుకి సూపర్ సిక్స్ అమలు చేస్తే వేస్తాం, మనకు కావాల్సింది అభివృద్ధి.
ఓకే,
సూపర్ సిక్స్ అమలు చేసాడు ఆయనకే వేస్తాం. సూపర్ సిక్స్ అమలు చేయకపోతే పేదోడు బాగుపడాలి ముందు. పేదోడు బాగుపడితేనే దేశం అభివృద్ధి చెందుతుంది. ధనికుడు ధనికుడు బాగుపడితే ఏమైంది? ఉన్నవాడు లేనోడు ఎప్పుడు ఎక్కనీడు కదా. లేనోడు బాగుపడాలి, లేనోడు బాగుపడితేనే రాష్ట్రం బాగుపడుతుంది.
అట్లీస్ట్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సచివాలయాన్ని కొత్త వ్యవస్థ తెచ్చి ఒక రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చారు.
అవును,
అట్లీస్ట్ వాళ్ళన్నా జగన్మోహన్ రెడ్డి ఓటేశారంటారా?
ఓట్లు వేయకుండా లేరు. ఓటు బ్యాంకు వాడికి ఫార్టీ త్రీ పర్సెంట్ ఉంది, అది నీకు తెలుసో తెలీదు.
ఓకే,
ఓటు బ్యాంక్ ఉంది, దీనికి టీడీపీకి అంత ఓటు బ్యాంక్ లేదుగా.
అవును.
ఓటు బ్యాంక్ ఉంది, ఓటు బ్యాంక్ ఏడకెళ్ళలేదు. అంత ఓటు బ్యాంక్ ఉంది కాబట్టి ఈ పూట వాడు మన జనంలో తిరుగుతున్నాడు. జనమో జగన్మోహన్ రెడ్డి బయటకు రమ్మను, జనం ఎలా వస్తారు? అదే చంద్రబాబు నాయుడు రమ్మని వస్తారేమో. అది
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళందరూ ఏమంటున్నారు సీనియర్ నాయకులు కూడా, జగన్మోహన్ రెడ్డి ఒక తప్పు చేశాడు. ఏంటి? కార్యకర్తలకు ఎక్కడికి ఛాన్స్ ఇవ్వకుండా డైరెక్టర్గా ఒక సచివాలయం నీకేమైనా కావాలి ఆడ అప్లై చేసుకుని నీకు వచ్చేసింది, ఫంక్షన్ కావాలి అప్లై చేసుకుని వచ్చేది, అంతే. ఎక్కడ కూడా కార్యకర్తలకు ఛాన్స్ ఇవ్వాల. కాబట్టి పార్టీని కింద నుంచి ఆయనే ఎదిగిన పార్టీని ఈ కార్యకర్తలకు ఛాన్స్ ఇవ్వకుండా కొంచెం ఇబ్బంది ఇబ్బంది జరిగిందేమో ఈ వేలో అని చెప్పి సీనియర్ నాయకులు చాలామంది మాట్లాడారు. ఈ కేతిరెడ్డి కానీ బొత్స కానీ వీళ్ళందరూ గతంలో మాట్లాడారు ఈ సిక్స్ మంత్స్ బ్యాక్. దాని మీద మీరేమంటారు? నిజమేనంటారు అది?
Vote bank forty three percent ఉంది కాబట్టి అది రాంగ్ కాదని అంటారు. కానీ నువ్వు చెప్పిన మాట వాస్తవమే. ఒక అందుకు మేలే. ఏది సచివాలయాలు ఏర్పాటు చేసి ఇట్లా జనానికి అందరికి డైరెక్ట్గా వెళ్ళి ఒక ప్రెసిడెంట్ అంటే తెలియదు, ఎమ్మెల్యే అంటే తెలియదు, డైరెక్ట్గా వెళ్ళి ఎవరు ఏ దేనికి అప్లై చేసుకున్నారో ఆ పథకం వచ్చేస్తుంది ఇంటికి.